అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం శ్యామల నవరాత్రుల్లో ఆరో రోజు వశ్య మాతంగి దేవి అవతారం. మాతంగి అనేది శ్యామల లేదా మాతంగి విద్యలోని అన్ని దేవతలకు సాధారణ పేరు. ఎందుకంటే ఆమె ఋషి మాతంగుని తన తండ్రిగా మరియు మొత్తం మాతంగ ప్రజలను తన ప్రియజనంగా అంగీకరించటం ద్వారా ఆ దైవిక నామాన్ని అంగీకరించింది. ఆమె ముఖవశ్య విద్య అయినందున ఆమెను మహావశ్యకారి వశ్యమాతంగి అని కూడా పిలుస్తారు. భౌతికవాదంలో ఆమె వశ్య సమ్మోహనాది సిద్ధిదేవత. ఆమె సాధకులు తమను తాము ఎల్లప్పుడూ సాధనలో ఊహించుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ వశ్యమాతంగి మరియు వారు సాధనపై దృష్టి పెట్టడానికి వారి అవసరాలన్నిటినీ తీరుస్తుంది. ఆమె చేతిలో పాస, అంకుశ, ఖడ్గ మరియు కేతం లేదా దండం వంటి వాటిని పట్టుకొని ఉంటుంది. ఆమె అన్ని సిద్ధులు మరియు అభిష్టాలను ఇచ్చేది. ఆమె శీఘ్ర సిద్ధిదాయిని మరియు అన్ని సంప్రదాయాలచే పూజించబడుతుంది. ఓం శ్రీ వశ్యమాతంగి దేవి నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.